భారతదేశానికి చెందిన టెక్ నిపుణులు అమెరికాలో పనిచేయటానికి ఉపయోగించే హెచ్ వన్ బి వీసా కార్యక్రమంలో భారీ స్థాయిలో మోసం జరుగుతోందని అమెరికన్ ఆర్థికవేత్త, మాజీ కాంగ్రెస్ ప్రతినిధి డాక్టర్ డేవ్ బ్రాట్ సంచలన ఆరోపణ చేశారు. దేశీయంగా వీసాలపై ఉన్న చట్టబద్ధమైన పరిమితిని దాటి కేవలం చెన్నై కాన్సులర్ జిల్లా నుంచే లక్షలాది వీసాలు మంజూరయ్యాయని ఆయన వాదించారు. అమెరికా కాంగ్రెస్ చట్టబద్ధంగా ఏటా కేటాయించే హెచ్ వన్ బి వీసాల పరిమితి కేవలం ఎనభై ఐదు వేలు మాత్రమే. రెండు వేల ఇరవై నాలుగు నాటికి చెన్నై కాన్సులేట్ నుంచి రెండు లక్షల ఇరవై వేల హెచ్ వన్ బి వీసాలు మంజూరు చేయబడ్డాయని ఆయన పేర్కొన్నారు. ఒకే ప్రాంతానికి జాతీయ పరిమితికి మించి రెండు పాయింట్ ఐదు రెట్లు వీసాలు మంజూరు కావటం సాధారణ విషయం కాదు. ఇది హెచ్ వన్ బి వీసా వ్యవస్థలో జరుగుతున్న వ్యాపార స్థాయి మోసానికి స్పష్టమైన నిదర్శనం అని డాక్టర్ బ్రాట్ వ్యాఖ్యానించారు. డాక్టర్ బ్రాట్ చేసిన ఈ ఆరోపణలు గతంలో ఒక మాజీ ఇండియన్ అమెరికన్ దౌత్యవేత్త చేసిన సంచలన వ్యాఖ్యలకు బలాన్నిస్తున్నాయి. రెండు వేల ఐదు ఏడు మధ్య చెన్నై కాన్సులేట్లో పనిచేసిన మహ్వాష్ సిద్దికి అక్కడ ప్రాసెస్ అయిన హెచ్ వన్ బి దరఖాస్తులలో దాదాపు ఎనభై నుంచి తొంభై శాతం నకిలీవని ఆరోపించారు.